Hello everyone, welcome to our channel Rangoli and vlogs by Anusha. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ Dry Manchuria. వేడి నీళ్ళతో కడిగిన cauliflowerని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫుడ్ కలర్, వంట soda, two spoons maida, four spoons cornflour మొక్కజొన్న పిండి అన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోండి. లూజ్గా అసలు కలుపుకోవద్దు, జస్ట్ ముక్కకు పిండి అంటితే చాలు. చూసారా, ఇలా పొడి పొడిగా కలుపుకోవాలి. ముక్కకు పిండి అంటితే చాలు. స్టవ్ పై ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్ది కొద్దిగా మంచూరియా వేస్తూ బాగా కలుపుతూ కలర్ చేంజ్ అయ్యే వరకు కాలనివ్వాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాతే మంచూరియా వేసుకోవాలి, లేదంటే ఎక్కువ ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటాయి. చూసారా, ఇక్కడ స్లోగా కలర్ చేంజ్ అవుతూ ఉన్నాయి కదా. పూర్తిగా రెడ్గా వచ్చిన తర్వాత తీసేయండి. మరీ ఎక్కువ కాలనివ్వద్దండి, ఎందుకంటే ఆ వేడికి బ్రౌన్ అయిపోతాయి. చూసారా, ఇలా పర్ఫెక్ట్ కలర్ వస్తే చాలు. ఇప్పుడు మనం సపరేట్ చేసేసుకోవచ్చు. చూసారా, పర్ఫెక్ట్ Dry Manchuria ready అయిపోయింది. ఇది చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు పెద్దలకి అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు దీన్ని నిమ్మకాయ టమాటో సాస్ కాంబినేషన్తో సర్వ్ చేసేస్తే సూపర్. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.